క్రికెట్ అభిమానులకు మరో మూడు వారాల పాటు పండగే. యుఏఈ వేదికగా మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ గురువారం నుంచే మొదలు కాబోతోంది. నిజానికి బంగ్లాదేశ్తో జరగాల్సిన ఈ టోర్నీ అక్కడి అనిశ్చితి పరిస్థితులతో ఎడారి దేశానికి షిఫ్ట్ అయింది. గత కొన్నేళ్లుగా అమ్మాయిల క్రికెట్కు ఆదరణ పెరిగింది. టాప్ జట్లతో పాటు చిన్న టీమ్స్ కూడా క్వాలిటీ క్రికెట్ ఆడుతుండటంతో స్టేడియాలకు ఫ్యాన్స్ క్యూ కడుతున్నారు. అటు టీవీలో కూడా వ్యూయర్షిప్ బాగా పెరిగింది. దీంతో ఇప్పుడు జరగనున్న మెగా టోర్నీ కోసం క్రికెట్ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటిదాకా ఏ ఫార్మేట్లోనూ వరల్డ్ కప్ గెలవని భారత మహిళల జట్టు ఈసారి కప్పు కలను నేర్చుకోవాలని పట్టుదలగా ఉంది. కప్పు కలను నెరవేర్చుకోవాలని పట్టుదలగా ఉంది. రెండు వేల ఇరవైలో తొలిసారి టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్ చేరిన భారత్ ఉమెన్స్ టీం ఆస్ట్రేలియా చేతిలో ఓడి రన్నరప్తో సరిపెట్టుకుంది. ఈసారి భారీ అంచనాలతో వరల్డ్ కప్కు సిద్ధమైన భారత తొలి మ్యాచ్లో న్యూజిలాండ్ తలపడనుండగా రెండో మ్యాచ్లో చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ ఢీకొట్టింది. అన్ని విభాగాల్లో మెరుగ్గా ఉన్న భారత మహిళల జట్టు అంచనాలకు తగ్గట్టు రాణిస్తే కప్పు గెలిచే అవకాశం ఉంది. మరోవైపు ఆరుసార్లు విజేతగా నిలిచిన ఆస్ట్రేలియా టైటిల్ ఫేవరెట్గా బరిలోకి దిగుతోంది. అలాగే ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా జట్లపైన అంచనాలున్నాయి. ఇదిలా ఉంటే ఈ మెగా టోర్నీలో పది జట్లు పోటీ పడుతున్నాయి. ఐదేసి జట్లను రెండు గ్రూపులుగా విభజించగా ఒక్కో జట్టు మిగతా జట్లతో ఒక్కో మ్యాచ్ ఆడుతోంది. రెండు గ్రూపుల నుంచి మొదటి రెండు స్థానాల్లో నిలిచిన జట్లు సెమీఫైనల్కి క్వాలిఫై అవుతాయి.